श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगेन्दुलवारिक नमस्कारम् యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నర నారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవి కీ వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము మూడవ స్కంధములో తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ఈ రకంగా ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిణరేంద్ర మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా శ్రీమన్నారాయణుడు చతుర్ముఖ బ్రహ్మతో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ వేదగర్భ నన్ను అంతర్యామిగా అంతటా చూసిన తర్వాత ఇక నీ దుఃఖమంతా తొలగిపోతుంది నన్ను ధ్యానించటం వల్ల కర్మబంధము ఏది నిన్ను చుట్టుకోదు ఓ బ్రహ్మదేవా జీవులకు సంబంధించినటువంటి అనాదిగా వస్తూ ఉండే వారి వారి కర్మానుసారము వారికి విచిత్రమైనటువంటి దేహాలను కల్పిస్తూ సృష్టి కార్యక్రమాన్ని నువ్వు చేస్తూ ఉంటావు నా అనుగ్రహ ప్రభావం చేత ఓ బ్రహ్మదేవా నీ పనిని సక్రమంగా చేస్తూ ఎన్ మనో మయి నిర్బద్ధం నాయందే నా స్వరూపముయందే నా రూపముయందు నా గుణ విభూతులయందు నీ మనస్సును ఉంచి నన్నే అనుసంధానము చేస్తూ ఉండు ఓ బ్రహ్మదేవా వర్షీయాన్ మత్ అనుగ్రహ అట్లా నువ్వు కనుక నన్నే ధ్యానము చేస్తూ ఉంటే నా అనుగ్రహము నీ మీద వృద్ధి చెందుతూ ఉంటుంది ఇక నువ్వు దేహాలను ధరించే అన్ని జీవుల కంటే ముందర పుట్టినటువంటి వాడివి కనుక నా స్వరూపాన్ని నా గుణములను ప్రతిపాదించేటటువంటి వేదరాశిని నువ్వే ముందర చూసిన వాడివి కనుక నా యొక్క అనుగ్రహ ప్రభావం చేత నీ రజోగుణము తగ్గిపోతుంది రజోగుణము నిన్ను బంధించదు హో బ్రహ్మదేవా నేను సత్వగుణము రజోగుణము తమోగుణము ఈ మూడు గుణముల సంబంధము లేనటువంటి వాడిని నేను నన్ను ఈ ప్రకృతిలో ఉండేటటువంటి మార్పులు బంధించలేవు ఓ బ్రహ్మదేవా సకల విషయాలను కూడా స్పష్టంగా నేను దర్శించగలిగినటువంటి సర్వజ్ఞుడను నేను విశ్వమంతా నాచేతనే సృజింపబడి నాచేతనే ధరింపబడి నాచేతనే సంహరింపబడుతూ ఉంది ఓ బ్రహ్మదేవా నేను సత్య సంకల్పుడను ఇవన్నీ నీకు నా అనుగ్రహం వలన తెలుస్తాయి నువ్వు నీ నివాసమైనటువంటి తామర యొక్క మూలము తామర పుష్పము యొక్క మొదలు ఏమిటో తెలుసుకోవాలని వెతికావు కదా అలా వెతుకుతున్నటువంటి నీకు నేనే నా స్వరూపాన్ని నా అనుగ్రహం వలన నీకు దర్శింపచేశాను అంటూ చతుర్ముఖ బ్రహ్మకు శ్రీమన్నారాయణుడు తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం బ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ